భారతీయ స్టేట్ బ్యాంక్ వ్యక్తిగత ప్రమాద బీమాన్ని మరింత విస్తరించింది. ఏడాదికి రెండు వేల రూపాయల ప్రీమియంతో నలభై లక్షల వరకు ప్రమాద బీమా కల్పిస్తూ ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పథకాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్లనున్నట్లు SBI తెలిపింది. వంద రూపాయల ప్రమాద బీమా నుండి రెండు వేల రూపాయల వరకు ప్రమాద బీమా కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ బీమాలో చూసుకుంటే వంద రూపాయలకు రెండు లక్షలు, రెండు వందలకు నాలుగు లక్షలు, ఐదు వందలకు పది లక్షలు, వెయ్యి రూపాయలకు ఇరవై లక్షలు, అలాగే రెండు వేలకు నలభై లక్షలు గాను ఈ ప్రమాద బీమాను పొందొచ్చని వెల్లడించారు. ఈ పాలసీలో చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు, కరెంట్ షాక్, వరదలు, భూకంపాలు, పాముకాటు, తేలుకాటు మరణాలకు బీమా వర్తిస్తుందని చెప్పారు. పద్దెనిమిది నుండి డెబ్బై ఏళ్ల వయసున్న వారెవరైనా ఈ బీమాని ఎంచుకోవచ్చని వెల్లడించారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు మీకు అందించడానికి ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.